అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు పెదకూరుపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్. ప్రజల వద్దకు ప్రవీణ్ 100 రోజులు 100 గ్రామాల పర్యటనలో భాగంగా అమరావతి మండలం ఎండ్రాయిలో ప్రజల సమస్యల్ని స్వయంగా విన్నారు. ప్రజల సమస్యలపై సచివాలయ సిబ్బంది నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సచివాలయ సిబ్బంది నిర్లక్ష్యంతో సమస్యలపై అర్జీలు అధికంగా వస్తున్నాయని ఎమ్మెల్యే తెలిపారు.
అర్జీలు రాసే కాడ స్టాఫ్ లేరా? ఇది అన్నదాత సుఖీభవ పడలేదంటమ్మా, ఒకసారి పడిందంట, రెండోసారి పడలేదంట, ఎందుకో ఒకసారి డీటెయిల్స్ తెలుసుకొని సమాధానం చెప్పమ్మా. విషయం ఏందో చెప్పు. అగ్రికల్చర్ అసిస్టెంట్ పిలవమంటే పలానా చోట ఉండాలంటే పిలుస్తున్నాను కూడా చెప్పను కూడా చెప్పమే. మీ నిర్లక్ష్యమే ఈ గ్రామాల్లో ఈ ప్రాబ్లమ్స్. రెస్పాన్సిబిలిటీ తెలుసుకోండి ఫస్ట్. కనీసం రెస్పాన్సిబిలిటీ లేదు. ఎందుకు మేము సరదాగా నా పిచ్చెక్కా వచ్చి మేము అర్జీలు తీసుకోవడమే మీ నిర్లక్ష్యమే.
కొత్తగా శాంక్షన్ పెట్టుకుంటాం.